రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రికాల సమయంలో తండ్రి నీ సన్నిధిని చేరి ప్రార్థించుటకు మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, మేము ప్రతిరోజు చేయించిన మా ప్రార్థన తండ్రి మీ పాదాల చెంతకు చేరుతున్నాయని మేము నమ్ముచున్నాం తండ్రి. మీరు మా ప్రార్థన విని వాటికి తగిన ప్రతిఫలం మీరు దయచేస్తున్నారని మేము నమ్ముచున్నాం నాయన. ఇదిగో తండ్రి, మీ కృప లేకపోతే తండ్రి మేము ఏనాడో తండ్రి సజీవ లెక్కలోంచి తుడిచివేయబడేవాళ్ళం తండ్రి. అలాగే ప్రభువా, మా రక్త సంబంధికులు మమ్మల్ని మర్చిపోయేవాళ్ళు. కానీ ప్రభువా, మీ ఉచితమైన కృప, ప్రేమ, దయ బట్టి మేము బ్రతికున్నామంటే అది కేవలం మీ కృప తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఆర్థిక ఇబ్బందుల చేత బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కుటుంబాల్లో తండ్రి మనశ్శాంతిని దయచేయండి తండ్రి. ఓ ప్రభువా, ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రభువా అవసరాల కొరకు చేసిన ప్రతి అప్పును ప్రభువా ఇదిగో తండ్రి కట్టలేక, ఇదిగో ప్రభువా తగిన ఆదాయం లేక మీ వైపు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో వారికి మంచి ఓదార్పు దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభు, ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి మనసులో మీరుండి నెమ్మదిగా మాట్లాడుటకును తండ్రి, మనసును ప్రభువా నెమ్మదించుటకు తండ్రి మీ కృప చూపించండి నాయన. ఇదిగో ప్రభువా, ఆర్థిక ఇబ్బందులతో ప్రభువా ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన నుండి ప్రభువా నీ బిడ్డను దూరం చేయండి నాయన. ఇదిగో తండ్రి, నేను ఈ అప్పులు కట్టలేకపోతున్నాను, ఇదిగో ప్రభా నేను ఇంకా బ్రతకడం అనవసరమని ఆలోచిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. మీరు మాట్లాడండి తండ్రి, వాళ్ళ హృదయానికి దగ్గరగా ఉండి వినండి తండ్రి. ఇదిగో ప్రభా, అంతకంటే భయంకరమైన సమస్యల ద్వారా మీరు వెళ్ళి ఉన్నారు ప్రభువా. ఇదిగో మీరే మాకు మాదిరిగా ఉన్నప్పుడు తండ్రి కృప చూపించండి నాయన. దేవా యేసయ్యా సహాయము దయచేయండి తండ్రి. దేవా ఇదిగో ప్రభువా, ఎర్ర సముద్రము మా ఎదురుగా ఉన్నప్పుడు తండ్రి రెండు పాయలు చేశారు కదయ్యా. ఇదిగో తండ్రి మారాను మధురంగా మార్చారు కదా తండ్రి, మీకు స్తోత్రం. ఇదిగో ప్రభు, అటువంటి గొప్ప దేవుణ్ణి మేము కలిగి ఉండంగా తండ్రి మా జీవితాల్లో తండ్రి ఇదిగో ప్రభు ఎర్ర సముద్రం లాంటి ఎన్నో అపాయాలు తండ్రి, యెరికో గోడ లాంటి ఎన్నో అడ్డంకులు తండ్రి వచ్చినను తండ్రి కూల్చగల గొప్ప తండ్రివి నాయన, పాయలు చేయగల గొప్ప తండ్రివి నాయన, మీకు స్తోత్రం. ఇదిగో ప్రభ, మా జీవితాల్లో చేదైన వేరు ఏదైనా ఉంటే తీసి పారవేసి ఇదిగో ప్రభ మా జీవితాలను తండ్రి మధురముగా మార్చమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ కృప చూపితే తండ్రి ఇదిగో ప్రభా మా ప్రతి ఆర్థిక ఇబ్బందిని తండ్రి తీసివేయమని ఇదిగో ప్రభా ఇదిగో తండ్రి మీ సాక్షులుగా నిలబెట్టుకోండి నాయన. ఇదిగో ప్రభా, ఇదిగో ప్రభు మాకున్న ప్రతి ఆర్థిక ఇబ్బందిని యేసు నామములో తీసివేయండి తండ్రి. ఇదిగో దేవా తగిన ఆదాయాన్ని దయచేయండి తండ్రి, ఆదాయ మార్గాలు దయచేయండి. నీతిగా న్యాయంగా సంపాదించి వారి ఆదాయ ఇదిగో ప్రభా వారి అప్పులను తీర్చుటకు సహాయం దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభా ప్రతి కుటుంబమును తండ్రి ప్రతి ఆర్థిక ఇబ్బందిని నాయన మీరు చూడండి తండ్రి.
తాకండి నాయన. కుటుంబానికి మంచి నెమ్మదిని దయచేయండి తండ్రి. అందరూ ఒకే మాట మీద నిలబడి ప్రభా, ఒకే ఐక్యత కలిగిన కుటుంబంలో తండ్రి మీలో ప్రార్థించి ఐక్యంగా పనిచేసుకుని ప్రభా, ఇదిగో తండ్రి ఐక్యంగా ఆర్థిక ఇబ్బందులను తొలగించుకునే కుటుంబంగా సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, మీ ఆకాశ వాకిళ్ళు విప్పండి నాయన. తగిన ఆశీర్వాదాలతో మా కుటుంబాలను నింపండి తండ్రి. ప్రతి ఆర్థిక ఇబ్బంది యేసు రక్తంలో తుడిచివేయబట్టమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.